అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి మూడు చోట్ల నుంచి ధనం వచ్చే సూచన ఉంది. కుంభరాశి వారికి డబ్బు ఎవరి ద్వారా వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి మొదలైన వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి అలాగే షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు వీడియో పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి వారికి ఎలా డబ్బులు వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి, ఏ ఆటంకాలు లేకుండా డబ్బులు రావాలి అంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి నియమ నిబంధనలను పాటించాలి, ఏ దేవుణ్ణి ఆరాధించాలి తదితర విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి అధిపతి శనీశ్వరుడు. ఏ నక్షత్రాల వారు కుంభరాశిలోకి వస్తారు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారు వస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు బంధాలు అనుబంధాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. కుంభరాశి వారు వారికి సహాయం చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తగా ఎంతమంది పరిచయమైనా పాత మిత్రులను బంధువులను మర్చిపోరు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు ఎదురవుతాయి. తమ వేదన బాధ్యతను ఇతరులతో షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు. ఎంత బాధ అయినా మనసులోనే దాచుకొని వాళ్ళల్లో వాళ్ళే మదనపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహమాటం లేకుండా మాట్లాడడం వల్ల అందరితో గొడవలు వస్తాయి. ఈ పద్ధతిని మార్చుకోవడానికి ఎంత ప్రయత్నించినా మార్చుకోలేరు. సాంకేతిక విద్య, వైద్య రంగాలలో తమదైన శైలిలో ముందుకు దూసుకు వెళ్తారు. తమ ఆలోచనలతో సంస్థను ముందుకు నడుపుతూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తారు. కుంభరాశి వారు చాలా ఆత్మవిశ్వాసంతో ఎక్కువ తెలివితేటలతో ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి వారికి ఈ ఏడాది పొడవునా శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల వీరికి కొంతకాలం రాజయోగం పట్టనుంది. ఈ కాలంలో పెళ్లి పనులన్నీ పూర్తవుతాయి. కుంభరాశి వారికి బయట ఫుడ్ కంటే ఇంటి భోజనం అంటేనే ఎక్కువ ప్రేమతో ఉంటారు. చెడు అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణలో నూతన విజయాలు అందుకోవడానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తారు. కుంభరాశి వారు ధనాన్ని పొందడానికి మొదటి మార్గం ఏమిటి అంటే శనిదేవుని అనుగ్రహంతో కష్టపడి పనిచేసే విజయం సాధిస్తారు. అనుకోకుండా జీవిత భాగస్వామి ద్వారా ఊహించని ధనలాభం కలుగుతుంది. కొంత ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో శుభ ఫలితాలను పొందుతారు. సూర్యుడు ప్రభావంతో ఉద్యోగస్తులకు గొప్ప ఫలితాలు వస్తాయి. కుంభరాశి వారికి ఆవేశం, ఎవరైనా రెచ్చగొడితే వెంటనే రెచ్చిపోతూ ఉంటారు. ఇలాంటివి ఇబ్బందికర పరిస్థితులకు కారణం అవుతుంది. కుంభరాశి వారి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కోపం కారణంగా తొందరగా అంటే ఆలోచించకుండా వెంటనే మాట అనేస్తారు. అయితే కుంభరాశి వారికి మరలా తొందరగానే ఆ కోపం తగ్గిపోతుంది. కుంభరాశి వారు ఈ విధమైన స్వభావం వల్ల ఎక్కువగా శత్రువులను పెంచుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు అందరిలో తొందరగా కలిసిపోతారు. కుంభరాశి వారు అందరినీ తన మాటకారితనంతో ఆకట్టుకుంటారు. కుంభరాశి వారు ఈ కోపం విషయంలో కొంచెం జాగ్రత్తగా తగ్గించుకునే ప్రయత్నం చేయండి, చాలా మంచిది. ముఖ్యంగా ఎవరైనా మాట అనేటప్పుడు ఆలోచించి ఈ మాట అనొచ్చా లేదా అని సరిచూసుకొని మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. కుంభరాశి వారు కుజుడు ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి.
రాహువు ప్రభావంతో కుటుంబ జీవితంలో ఆహ్లాదకరంగా ఉండవచ్చును. కుటుంబంలో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. కుంభరాశి వారికి కుజుడు ప్రభావం వల్ల జీవితంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కొన్ని సందర్భాలలో సమయం ప్రతికూలంగా మారుతుంది. కుంభరాశి వారికి దానగుణం, జాలి, దయ ఎక్కువగా కలిగి ఉంటారు. కుంభరాశి వారు వాహనాలు నడిపేటప్పుడు లేదా దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మీకు వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కుంభరాశి వారికి ఏదైనా పని అనుకుంటే అది సాధించే వరకు వదిలిపెట్టరు. ఈ కాలంలో మీకు ఉత్సాహంగా ఎక్కువగానే ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి మరోవైపు కోపం కూడా అధికంగానే ఉంటుంది. అయితే కోపం వచ్చిన సందర్భంలో ఎవరిని దూషించకండి. మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా మంచిది. కుంభరాశి వారు వ్యాపార పెట్టుబడుల్లో అనుభవం ఉన్నవారి సూచనలను, సలహాలను తీసుకోవడం మంచిది. కుంభరాశి వారు ఆకలితో వచ్చి అడిగిన వారికి లేదు అనకుండా తోచినంత సహాయం చేయడం, అన్నదానాలలో విరాళాలు ఇవ్వడం, వెంకటేశ్వర స్వామి ఆరాధన, ఆలయ సందర్శన చాలా వరకు ప్రశాంతను ఇస్తుంది. కుంభరాశి వారు మరింత శక్తితో ముందుకు సాగడం జరుగుతుంది. కుటుంబానికి సంబంధించి కొన్ని పరిస్థితులు ఇబ్బందులు పెట్టినా క్రమేపీ సర్దుకుంటాయి. అత్యవసర సందర్భాల్లో ధనము అందకపోయినా సాధారణ సమయంలో ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, స్నేహితులు అవసరాలకు ధనం సహాయం చేసి వారి అభివృద్ధికి సహాయపడతారు. సంఘంలో ఉన్నత స్థాయిలో గుర్తింపు పొందిన స్థానాలలో ఉన్నవారి వలన నష్టపోతారు. ఇతరులు పక్షపాతం బుద్ధికి నష్టపోతారు. సడన్గా రాజకీయ పదవి లభిస్తుంది. కుంభరాశి వారు వారికి బాగా తెలిసిన వ్యాపారం, అనుభవం ఉన్న వ్యాపారం చేయడం వల్ల, బాగా తెలిసిన కమిటీల షేర్లు కొనడం వల్ల అధిక లాభాలు పొందుతారు. వ్యాపారంలో కొంత పద్ధతులను అనుసరించడం, కాలానికి అనుకూలంగా వ్యాపారమే అభివృద్ధి చెందుకుంటూ ఊహించిన స్థాయిలో వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్తారు. శుక్రుడు ప్రభావంతో ఖర్చులు పెరగవచ్చు. కేతువు ప్రభావంతో శుభ ఫలితాలు వస్తాయి. ఇక మూడవ మార్గం ఏమిటి అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఆలోచించి జాగ్రత్తగా ఒక క్రమబద్ధమైన ఆధిపత్యాన్ని రూపొందించుకొని మంచి ప్లానింగ్తో ఆలోచించి ఆలోచన చేస్తూ ముందుకు సాగినట్లయితే ఊహించిన ఫలితాలు పొందుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటే కుంభరాశి వారి జాతకం వల్ల మంచి లాభాలతో ముందుకు వెళ్తారు. కుంభరాశి వారు లాభాలను పొందడమే కాకుండా కొత్తగా రియల్ ఎస్టేట్ రంగంలోకి వచ్చే వాళ్ళకి ఆదర్శంగా ఉంటారు. కుంభరాశి వారు తమ సలహాలను, సూచనలను ఎదుటి వారికి అందిస్తూ అందరినీ ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.